నమస్కారం. జై శ్రీమన్నారాయణ. స్త్రీకి ఉన్న మూడు మహిమలు అవేంటో చూద్దాం. విష్ణు పురాణంలో పరాశరులు మగవారందరూ మహావిష్ణు అంశ కలిగి ఉన్న వాళ్ళని, స్త్రీలందరూ మహాలక్ష్మి అంశ కలిగి ఉన్న వాళ్ళని చెప్తారు. ఇది విన్నప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. అదే సమయంలో మనం బాధ్యత తెలిసి ఓపికగా ప్రవర్తించాలి అని బోధపడుతుంది. ఎందుకంటే మనం చాలా పెద్దవాళ్ళకు సంబంధించిన వాళ్ళం. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా లోకంలో ప్రవర్తించాలి. వాళ్ళ సంబంధం వల్ల లోకంలో మనకు మంచి మన్నన దొరుకుతుంది. పుం ప్రధాన ఈశ్వర ఈశ్వరి అని పురాణాలు గొప్పగా కొనియాడుతున్నాయి. దీని అర్థం ఏమిటో చూద్దాం. పురాణాలు స్త్రీలకు ఎంత విలువనిస్తుందో కూడా ఈ వాక్యంలో మనకు అర్థమవుతుంది. పుం ప్రధాన ఈశ్వర అని మూడు వర్గాలని చెప్పి ఈ మూడు వర్గాలకు అమ్మ ఈశ్వరి అని చెప్పారు. ఇక్కడ పుం అంటే కేవలం మగవాళ్ళని అర్థంగా తీసుకోకూడదు, జీవాత్మలన్నిటినీ రిప్రజెంట్ చేస్తున్నట్టుగానే తీసుకోవాలి. ఆత్మలన్నిటికీ అమ్మ ఈశ్వరి, అందరూ ఈ పుంలోకే వస్తారు. అది మొదటి వర్గం, పుం ఈశ్వరి, సకల ఆత్మలకు శ్రీ మహాలక్ష్మి నాయకురాలు. రెండవది ప్రధాన అంటే జడ పదార్థాలు, జ్ఞానం లేనివి, జ్ఞాన శూన్యమైనవి. ఇల్లు, వాకిలి, పొలం, పుట్ర, ఇట్లా ఎన్నో పదార్థాలు మన చుట్టూ రోజు చూస్తూ ఉంటాం. ఇవన్నీ జడ పదార్థాలు, వీటన్నిటికీ అమ్మ ఈశ్వరి. మూడవది ఈశ్వరేశ్వరి, ఇది అన్నిటికంటే ప్రధానమైంది. ఈశ్వరుడికే అంటే శ్రీమన్నారాయణునికే ఆమె నాయకురాలు. ఆత్మలకు, జ్ఞానం లేని పదార్థాలకు, అతీతమైన జ్ఞానం ఉన్న భగవంతుడికి, ముగ్గురికి కూడా మహాలక్ష్మి ఈశ్వరి. అందుకే అమ్మ మహామహిమాన్వితురాలు. ఈ మూడు మహిమలు శ్రీ మహాలక్ష్మికే కాదు, లోకంలోని స్త్రీలందరికీ ఉంది అని శాస్త్రం చెప్తోంది. స్త్రీ యొక్క పిల్లలందరూ ఆత్మలు, ఇల్లు వాకిలి ఇవన్నీ జడ పదార్థాలు, భర్త మూడవ వర్గం. ఈ మూడు వర్గాలు మహాలక్ష్మికి ఉన్నాయి, స్త్రీలకు కూడా ఉన్నాయి. మహాలక్ష్మి ఈ మూడు వర్గాల వాళ్లకు ఈశ్వరి. ఇది ఎలా సాధ్యం అంటే లోకమంతటికీ తల్లి మహాలక్ష్మి అని శాస్త్రం చెప్తుంది. పిల్లలందరికీ ఆమె నాయకి, అంటే ఆమె సహజంగానే లోకానికంతటికి నాయకి. రెండవది సమస్త జడ పదార్థాలు పరమాత్మ యొక్క సొత్తు. మహాలక్ష్మికి శ్రీమన్నారాయణకి వివాహం అయినప్పటి నుంచి, అది ఎప్పుడు జరిగింది అంటే ఆ తారీఖులు అవన్నీ మనకు తెలియదు, ఎప్పుడో జరిగింది. నిత్య కళ్యాణం, వాళ్ళు నిత్యం కళ్యాణం చేసుకుంటారు అమ్మవారు స్వామి. కాబట్టి వాళ్ళ ఆది దంపతులు, వాళ్ళకి ఎప్పుడు వివాహం జరిగిందో తెలియదు, కానీ అప్పటి నుంచి ఈ సొత్తు మొత్తం ఆమెకి చెందింది. ఎందుకంటే ఆయన భార్య అమ్మ, పట్టమహిషి అనే బిరుదు అందువల్ల ఆయన సొత్తు మొత్తం ఆమెకు చెందింది, ఆమె హక్కుదారిణి. అస్య ఈశానాం జగత విష్ణుపత్ని అని శాస్త్రాలు మురిసిపోతాయి. ఆయనకు సంబంధించిన జడ పదార్థాలన్నీ కూడా ఆమెకు చెందుతాయి. ప్రధాన ఈశ్వరి అయింది. మూడవది, ఆయన అమ్మను వివాహం చేసుకోవడం వలన ఆయనే ఆమెకు చెందినవాడైపోయాడు. ఆయన స్వయంగా అమ్మకు సొత్తు అయిపోయాడు. అందువల్ల ఆమె ఈశ్వరి ఈశ్వరి అయింది. ఆయన పట్ల ఆమె ప్రేమ వలన, తన ప్రవర్తన వలన, వాల్లభ్యం వలన భగవంతుణ్ణి కట్టేసుకుంటుంది. కాబట్టి ఆయన కూడా ఈశ్వరి అని పురాణాలు కొనియాడుతున్నాయి. ప్రకృతిలో ఉన్న ఆత్మలన్నిటికీ ఆమె నాయకి. భగవంతుడికి భార్య అవడం వల్ల ఆయన సొత్తు మొత్తం ఆయనదైంది. అందువల్ల ఆ సొత్తు మొత్తానికి ఆమె నాయకి, ఆయనకే ఈశ్వరి నాయకి. ఈ మూడు మహిమల కంటే ఇంకేం కావాలి? అలాగే ఈ లోకంలో స్త్రీలందరూ ఈ మూడు వర్గాలకు నాయకురాళ్ళు. అమ్మ కంటే సాధ్యం ఆమె శ్రీ మహాలక్ష్మి, శ్రీమన్నారాయణ పట్టమహిషి. సామాన్య స్త్రీలకు ఇదెలా సాధ్యం అంటే ప్రకృతి సిద్ధంగానే ప్రతి స్త్రీ తల్లి, తల్లి కాబట్టి పిల్లలకు ఆమె నాయకి. వివాహం వలన భర్త సొత్తు ఆమెకు సంక్రమిస్తుంది. వివాహం తర్వాత ఆయన సంపద ఆమెదైపోతుంది. కాబట్టి ఆయన ఏం చేసినా ఆమెకి చెప్పి చేయాలి. ఆఖరికి పుణ్యకార్యాలు చేసినా ఆమె పక్కన ఉండి ఆమె అంగీకారంతో చేయాలి. దాన ధర్మాలు చేసినా ఆమెకు చెప్పి చేయాలి. దానం ఇచ్చేటప్పుడు ఆమె దర్భ కూర్చొంతో ఆ దక్షిణ మీద నీళ్లు చల్లాలి. అలా చల్లితేనే ఆ దానం చెల్లుతుంది. ఏది చేసినా ఆమెకు తెలియకుండా చేయడానికి వీల్లేదు. ఆమెకు తెలియకుండా ఒక్క పైసా కూడా ఖర్చు చేయకూడదు అని శాస్త్రం చెప్పింది. మూడవది, భర్త పట్ల ఆమె చూపించే అవ్యాజ్యమైన ప్రేమ. ఆమె ప్రవర్తనతో ఆయన్ని కట్టేసుకుంటుంది. అందువల్ల శ్రీ మహాలక్ష్మికున్న ఈ మూడు లక్షణాలు సాధారణ స్త్రీకి కూడా ఉంటాయి అని శాస్త్రం చెప్తుంది. ఇదే పుం ప్రధాన ఈశ్వర ఈశ్వరీ అని పురాణాలు చెప్పిన వాక్యానికి అర్థంగా పెద్దలు వివరించారు. జై శ్రీమన్నారాయణ.